మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో చివరి 2 రోజులు కూడా ఎమ్మెల్యేలందరి కోసం స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు ఒక ఆలోచన చేసి, ఎమ్మెల్యేలు నిత్యం ప్రజాసేవలో నిమగ్నమై ఉంటారు, వాళ్ళకు కూడా కొంచెం రిలాక్సేషన్ ఉండాలి అని ఒక ఆలోచనతోటి కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, కొన్ని ఆటల పోటీలు పెట్టడం జరిగిందండి. అవన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా మనం టీవీల్లో చూసాం. ఏ విధంగా ఎమ్మెల్యేలందరూ కూడా ఆటల పోటీల్లో పాల్గొన్నారు, ఎంత అద్భుతంగా ఆటలు ఆడారు, ఎంత సంతోషంగా ఉన్నారో మనం చూసాం. అదేవిధంగా ఆటల పోటీల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, కొన్ని స్కిట్స్ చేశారండి. ఈరోజు ప్రజలందరినీ నవ్వించడానికి, వాళ్ళు కొంచెం సంతోషంగా ఉండటానికి కొన్ని స్కిట్స్ చేశారు. అది ఎవరి మనోభావాలను దెబ్బతీసేదానికైతే కాదు, లేకుంటే ఒకళ్ళు ఉద్దేశించిన స్కిట్స్ కూడా కాదు. కానీ గుమ్మడికాయల దొంగ ఎవడంటే భుజాలు తడుపుకున్నట్లు YSRCP పార్టీలో ముఖ్యమైన వ్యక్తి AmbatiRambabu పరుగులు పెట్టుకుంటూ మీడియా ముందుకు వచ్చి, ఓరిలు దుంపలు తెగ ఇక్కడ కూడా జగన్ని మర్చిపోలేదయా అంటున్నాడు ఇతను. అసలు జగన్ అంశమే లేదండి అక్కడ, జగన్ గురించి మాట్లాడలేదు, అసలు జగన్ని మర్చిపోయారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా. ఎందుకంటే కనీసం ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి రానోడు గురించి మాట్లాడుకుని టైం వేస్ట్ కదా. అటువంటి వ్యక్తి గురించి స్కిట్లు చేసి మళ్ళీ ప్రజల్లో అతను చూపించడం ఎందుకని చెప్పేసి అసలు అతని గురించి ఎవడు మాట్లాడలే. కానీ ఏ స్కిట్ చేసినా సరే జగన్ గురించే చేశారు, మా పార్టీ గురించే చేశారని చెప్పేసి AmbatiRambabu తెగ ఫీల్ అవుతుంటాడు. అయితే AmbatiRambabu అంతా మాట్లాడుతూ అందరూ చాలా అద్భుతంగా నాటకాలు వేశారు, రఘురామకృష్ణరాజు గారు చాలా అద్భుతంగా వేశారు, జీవి ఆంజనేయులు చాలా అద్భుతంగా వేశారు, కందుల దుర్గేష్ గారు చాలా అద్భుతంగా వేశారు, ఇలా అందరూ వేశారు. కానీ ఒక్కటి మిస్ అయింది. ఏ బాబు, ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది అంటూ పుష్ప సినిమాలో షెకావత్ లాగా ఒక డైలాగ్ డెలివరీ అనమాట. ఒక్కటి మిస్ అయింది. ఆ ఒక్కటి ఏంటంటే chandrababu naidu గారు శకుని పాత్ర వేస్తే చాలా అద్భుతంగా ఉండేదని మాట్లాడాడు. సరే రాంబాబు గారు, ఈరోజు chandrababu naidu గారు శకుని పాత్ర వేయటం గురించి పక్కన పెడితే నాటకాలు వేయటంలో అద్భుతంగా రాణించగలిగిన వ్యక్తి మీరు. నడి రోడ్డు మీద డ్యాన్సులు వేయటంలో కూడా అద్భుతంగా స్టెప్పులు వేయగలిగిన వ్యక్తి మీరు. అసలు నాటకం మొదలు పెడితే ఎంత అద్భుతంగా రాణించగలరంటే మీరు నాటకాల్లో ముఖ్యమైన నాటకం మీరు ఏం చేయగలరంటే సరస నాటకాలు. సరస నాటకాలు చేస్తే మీరు చాలా అద్భుతంగా చేయగలరు రాంబాబు గారు. ఈరోజు మా అందరి కోరిక మేరకు ప్రజలందరూ కూడా కోరుకుంటారు, రాంబాబు అయితే ఇరక్కొట్టేస్తాడా AmbatiRambabu ఏ నాటకమైనా సరే. కానీ అన్ని నాటకాల్లో మించి సరస నాటకాలు వేస్తే సరసాల్లో చాలా అద్భుతంగా రాణించగలడు రాంబాబు. ఎందుకంటే అసలు కామకేలీలు ఎక్కువ ఉన్న వ్యక్తి AmbatiRambabu. ఎవరికన్నా ఫోన్ చేస్తే చాలు గంట అరగంట అంటూ చాలా అద్భుతంగా సరసాలు విరసాలు ఇట్లా హొయలు సోకలు సొగసుల గురించి బాగా మాట్లాడుతుంటాడు రాంబాబు. అటువంటి రాంబాబు కామాంధుడి క్యారెక్టర్ వేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి మీ గురించి చాలామంది మాట్లాడుకుంటారు రాంబాబు గారు. ఎందుకంటే సంజుతోటి సరసాలు, సుక్కుతోటి సరసాలు, ఫోను కాళ్ళు, గంటలు అరగంటలు, మీ హగ్గులు, వాటి గురించి కథలు కథలుగా జనం మాట్లాడుకుంటుంటారు. ఈరోజు chandrababu naidu గారు ఏం క్యారెక్టర్ వేయాలో దాని గురించి పక్కన పెడితే మీరు మాత్రం కామాంధుడి క్యారెక్టర్ వేస్తే బా నా భూతో నా భవిష్యత్తు ఉన్నట్టుగా ఉంటుంది. మీరు వేసిన క్యారెక్టర్ అద్భుతంగా పండించేస్తారు, అద్భుతంగా రాణించేస్తారు. మరి సిద్ధమా? సంజు సుక్కులు టచ్లో ఉన్నారా? సంజు సుక్కులు టచ్లో ఉంటే అద్భుతంగా మీరు ఒక సరసవంతమైన క్యారెక్టర్ వేసి దాన్ని ప్రజల్లోకి వదిలారనుకోండి, ప్రజలందరూ కూడా మీ క్యారెక్టర్ని మీ నటన చూసి చప్పట్లు కొట్టి అవసరమైతే మీకు 5 రూపాయలు రివార్డు కూడా పంపిస్తారు. మరి మీరు సిద్ధమైతే చెప్పండి, 5 రూపాయలు పంపివ్వడానికి ప్రజలందరూ సిద్ధం.
అందరికీ నమస్కారం. YSRCP పార్టీలో మామూలు డ్రామా ఆర్టిస్టులు లేరండి. 5 రూపాయలకి మించిన డ్రామాలు చేస్తుంటారు వీళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఇచ్చేది 5 రూపాయలు మాత్రమే. 5 రూపాయలకి నటించండి అంటే 5 రూపాయలకి మించి నటిస్తారు వీళ్ళందరూ కూడా. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నాడు కదా బస్సులో కూర్చొని, భూమన అభినయ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకితను. Chandrababu naidu గారంట ఉచిత బస్సు హామీ పథకం ఇచ్చి అమలు చేయలేదంట, దానికి ఈయనకు కాలిందంట. నిన్న YSRCP పార్టీ శ్రేణులని ఆ పార్టీలో పనిచేసే కొంతమంది మహిళల్ని తీసుకొని వెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కి టికెట్ కొనకుండా Chandrababu naidu గారి బొమ్మ ఒకరికి మాస్క్ వేసి ఆ ఆడపడుచులందరూ కూడా Chandrababu naidu గారిని మాకు హామీ ఎప్పుడు నెరవేరుస్తామనే విధంగా ఒక ప్రోగ్రాం చేసి బస్సు ఎక్కి బస్సు ప్రయాణం చేస్తూ కండక్టర్ గారు సార్ టికెట్ తీసుకోవాలి సార్, ఇది భావ్యం కాదు, ఇది పద్ధతి కాదంటే నేను టికెట్ తీసుకోను, Chandrababu naidu గారు ఉచిత హామీ అని చెప్పారు ఆడపడుచులకి, మేము టికెట్ ఎందుకు తీసుకుంటామని ఒక వీడియో ప్లే చేస్తున్నాడు. ఈరోజు నువ్వు చదువుకున్నాడువే కదా భూమన అభినయ్ రెడ్డి, జ్ఞానం ఉండాలి కదా ఒక పని చేసేటప్పుడు. ఈరోజు ప్రభుత్వం వచ్చి 10 నెలలు, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఎక్కడా కూడా అసంతృప్తి లేదు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతృప్తిపరంగా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరన్నా అసంతృప్తిగా ఉన్నారు అంటే కేవలం మీ నాయకుడు నువ్వు మాత్రమే. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి అనుసరించి ఇలాంటి 5 రూపాయల చిల్లర కోసం కక్కుర్తిపడే చిల్లర వెధవలు మాత్రమే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి భూమన అభినయ్ రెడ్డి. చదువుకున్నావు కదా, ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఒక ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడు సరే ఆడపడుచులకు ఉచితం అన్నారు, నువ్వు టికెట్ కొనవా? నీతో పాటు డ్రామాలు ఆడటానికి Chandrababu గారు ఫేస్ది ఒక మాస్క్ వేసుకొని వెనక YSRCP జెండాలు పట్టుకొని నించున్నారు కదా మగ పురుషులు, వాళ్ళు టికెట్లు కొనరా? ఈరోజు ఉచితం ఆడవాళ్ళకి అన్నం, ఆడపడుచులకు అన్నం, మరి మీరేం చేస్తున్నారు? బస్సు ఎక్కి టికెట్లు కొనాలి కదా. ప్రోగ్రామ్ చేయడానికి అది ఏమన్నా మీ పార్టీ ఆఫీస్ అనుకుంటున్నారా? Government property, RTC bus government property, అదే మీ నాయన ప్రాపర్టీ కాదు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రాపర్టీ కాదు, ప్రజల ప్రాపర్టీ అది. నువ్వు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తానంటే, పిల్లనిబ్బా చేష్టలు చేస్తా అంటే ఎట్లా? కామన్ సెన్స్ ఉండక్కర్లేదా అభినయ్ రెడ్డి? కొన్ని కోట్లుగా పడగలెత్తారు మీరు. మీ నాయన తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నాడు గతంలో, టీటీడీ చైర్మన్గా పనిచేశాడు, ఎన్ని కుట్రలు చేశాడు, ఎన్ని దోపిడీలు చేశాడు, ఎంత అవినీతి చేశాడో నీకు తెలీదా? ఒక్కొక్కడికి 10-10 కార్లు, 20-20 కార్లు ఉన్నాయి మీ అందరికీ. ఈరోజు నువ్వు డ్రామాలు ఆడుతున్నావు. ఈ రోజు నువ్వు ఆర్టీసీ బస్సు ఎక్కి నలుగురు ఆడపడుచులు తీసుకుని బస్సు ఎక్కి Chandrababu naidu గారి ఫోటో ఒకటి మాస్క్ వేయించి మీ పార్టీ శ్రేణుడికి అక్కడ డ్రామాలు ఆడుతున్నావు కదా. గతంలో మీ నాయన వైసీపీ ఎమ్మెల్యేనే కదా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4 సార్లు ఆర్టీసీ టికెట్లు ధరలు పెంచినప్పుడు ఎందుకు ఎక్కలేదు బస్సు? మీ నాయన్ని ఎందుకు ప్రశ్నించలేదు? నాయనా నువ్వు తిరుపతి ఎమ్మెల్యేవే కదా, 4 సార్లు ఆర్టీసీ టికెట్లు పెంచావు, మనకి సిగ్గు సెర ఉండక్కర్లేదా? ఈరోజు సామాన్య ప్రజలకు ఇబ్బందులు పడట్లేదా మన టికెట్ రేట్లు పెంచితే? ఒక పక్క నిత్యావసర ధరలు పెంచాం, విద్యుత్ ఛార్జీలు పెంచాం, చివరికి ప్రయాణం కూడా చేయనీయకుండా ప్రజల్ని వాళ్ళ ఇబ్బందులకు గురి చేయడానికి ఆర్టీసీ టికెట్ల ధరలు పెంచామని చెప్పేసి మీ నాయన్ని ఏ రోజున అడిగావా? ఏమయ్య భూమన అభినయ్ రెడ్డి, మీ నాయన్ని ఏ రోజున అడిగావా? సిగ్గు లేకుండా ఈ విధంగా బస్సులు ఎక్కి నువ్వు డ్రామాలు ఆడుతున్నావా? నువ్వెన్ని డ్రామాలు ఆడినా సరే జగన్ ఇచ్చేది 5 రూపాయలే. 5 రూపాయల ఆర్టిస్ట్ మాత్రమే నువ్వు, 5 రూపాయల నటన మాత్రమే చేయి, అంతకు మించి చేయకు. నువ్వు ఈ నటన చేసే ముందు ఫస్ట్ జగన్ అడుగు, ఏం పీకేదానికి ఏం పొడిచేదానికి నువ్వు 4 సార్లు ఆర్టీసీ ధరలు పెంచావని అడుగు, ఏం పీకేదానికి 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచావని అడుగు, ఏం పీకేదానికి పెట్రోల్ డీజిల్ ధరలు పెంచావని అడుగు, ఏం పీకేదానికి నిత్యావసర ధరలు పెంచావని అడుగు. ఇవన్నీ అడగడం చేత కాదు మన బతుక్కి. వీటి గురించి మాట్లాడటం, వీటి గురించి సమాధానం చెప్పడం చేత కాదు మన బతుక్కి. నలుగురు పేటీఎం బ్యాచ్ తీసుకెళ్ళామా, నలుగురు డ్రామా ఆర్టిస్టులను తీసుకెళ్ళామా, డ్రామా రక్త కట్టించామా, దాన్ని ట్విట్టర్లో ఫేస్బుక్లో సాక్షి మీడియాలో వేసుకున్నామా, సాక్షి పేపర్లో ప్రింట్ చేయించుకున్నామా, ముద్ర వేయించుకున్నామా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే 5 రూపాయల చిల్లరను అడుక్కొని తిన్నామా? ఇదే కదా మన బ్రతుకు. ఈరోజు నిజంగా ఆర్టీసీలో ఏ ఆడపడుచులైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా Chandrababu గారు ఇచ్చిన హామీ గుర్తుంది కదా. కానీ ఎక్కడ ఏ ఆడపడుచు కూడా ఈ రోజు వరకు కూడా ధర్నా నిరసన ఎక్కడా చేయలేదు కదా. వాళ్లకు తెలుసు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా పరిపాలన చేసుకుంటూ వెళ్తున్నారో వాళ్ళకి తెలుసు. వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం నారా chandrababu naidu గారు ఏ విధంగా కష్టపడుతున్నారన్న సంగతి ప్రతి ఒక్క ఆడపడుచుకి తెలుసు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర రాజధాని అయిన అమరావతి కోసం, ఆంధ్రుల జీవనాడైన పోలవరం కోసం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి chandrababu naidu గారు ఏ విధంగా తప్పిస్తున్నాడన్న విషయం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుకి తెలుసు. కాబట్టే వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, వాళ్ళు సంతోషంగానే ఉన్నారు, సంతృప్తిగానే ఉన్నారు. వాళ్ళకి తెలుసు chandrababu naidu గారు ఎప్పుడు పథకాలు అమలు చేస్తున్నారన్న సంగతి వాళ్ళకి తెలుసు. ఈ రోజు ఆర్టీసీలో ప్రయాణం చేసే ఆడపడుచులు ఏమి అధైర్యపడట్ల, కంగారు పడట్ల.